నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. నేటి ప్రాధాన్యమైన తాజా సమాచారాన్ని పరిశీలిస్తే,
మా నంద్యాల జిల్లా మా నియోజకవర్గానికి సంబంధించిన గురు రాఘవేంద్ర సంస్థలు తరపు నుంచి వారి కుమారులు అయినటువంటి మౌలాల్ రెడ్డి, షేక్షావల్ రెడ్డి వారందరూ కూడా సేవా దృక్పథంతో ఈరోజు వెయ్యి కే పది కేజీలకు సంబంధించినటువంటి రైస్, మంచి రైస్, నాణ్యమైన రైస్ను వెయ్యి ప్యాకెట్లు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో చాలామందికి ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసి వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అకాల వర్షాలతో ఈ ప్రాంతమంతా కూడా అతలాకుతలమైంది. రాత్రింబగళ్ళు మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ప్రాంతాన్ని అంతటి కూడా చుట్టుపక్కల సందర్శించి ఇక్కడ ప్రజలకందరికీ ఎవరికి తోచిన సాయం వారికి చేయమనే ఒక పిలుపుతో రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఈరోజు చాలామంది కూడా సహాయం చేయడానికి వస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి చేపట్టినటువంటి గురు రాఘవేంద్ర సంస్థలు, బ్యాంకింగ్ వ్యవస్థ సంస్థలు, అదేవిధంగా వారి కుమారులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు, శుభాభినందనలు. ఇదే విధంగా సేవ చేసేటువంటి కార్యక్రమం అనేది ఒక మనసులో నుంచి రావాల్సినది. ఆ కుటుంబం ఇది ఒక్కటే కాకుండా ఇంకా రెండున్నర లక్షల రూపాయలు సీఎం ఫండ్ కూడా రిలీఫ్ ఫండ్కి ఇస్తా ఉన్నారు. అక్కడ స్థానికంగా కూడా ఎన్నో ఆసుపత్రులు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు కూడా పెట్టి వారు సేవ చేస్తా ఉన్నారు. వారి సేవకు వారికి మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. Thank you మా.
ఈ సమాచారం మరికొంతమందికి తెలియడానికి వీలుగా లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.